సీతాద్రి శిఖరాన పగడాలు స్థాపించు మా తల్లి భక్తులకు నీరాజనం, ఎంతైన నీరాజనం, భక్తి పొంపైన నీరాజనం. ఎలతైన హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలకాల్పుడెందాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలు హృదయాల తిమిరాలు సమయం మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో చెక్కిరిసి అలరారు మా తల్లి ముంగెరకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం.
నీ డబ్బేది
దహరాన కనిపించు బింబమనిపించు మా తల్లి చూపు నీరాజనం,
మెల్లిగా
నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లలు ఓలె గాలి కల్లలలాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం. జయ లలితా పరమేశ్వరి మాతకు హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
ముందు మీరు తీసుకోండి, మీరు ఇచ్చేయండి, ఇచ్చేయండి, పర్లేదు.
మీరు తీసుకోండి ఫస్ట్,
ముందు మీరు ఇద్దరు తీసుకోండి,
తర్వాత మీరు అందరికీ చూపించండి.
అప్పుడు అందరికీ ఇవ్వండి.
నువ్వు రండి.
హర్ నమః పార్వతీ పతే హర హర మహాదేవ్.
ఏడుకొండవాడా, వడ్డీ కాసువాడా, వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడా, అనారోగ్య.
గోవిందా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం అశ్వదాయ చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రం ధనం ధాన్యమస్య స్వాధ విగర్ధం ప్రజానాం భవసి మాతా ఇష్మతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమిశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమస్నుతే వైనతే సోమం పిబ సోమం పిబత వృతః సోమందరస సోమన మహ్యం దదా సోమిని న క్రోధో న చ మాత్సర్యం న లోభాన శుభామతి భవంతు వృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా. వర్షంతు దేవావర్దివాభ్యస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్య బ్రహ్మద్విషోజహి. పద్మప్రియ పద్మని పద్మహస్తే పద్మాలయ పద్మదలయతాక్షి విశ్వప్రియ విష్ణుమనానుకూల తత్వాయ పద్మై సన్నిధత్వ యా సా పద్మాసనస్థా విపులకటతటే పద్మపత్రాయతాక్షి గంభీరావార్తనాభిసర్ణ వర్ణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యై మణిగజేంద్రకస్తా స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యుక్త. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదైవనితాం లోకైకదీపాంకురాం మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీస్య ప్రసన్న మమ సర్వదా. పరాంకుశోపాసమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కోటి ప్రతిభాం త్రినేత్రాం భజే మహంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమకృత్రే భద్రాయ జగత్కళ్యాణమూర్తే శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ లలితా పరాభట్టారిక శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. అనేక సువర్ణ దివ్య పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. అక్కడ చామంతి పూల దగ్గర పెట్టు, చామంతి పూలు.
పెట్టు
మళ్ళీ ఇంకో పువ్వు తీసుకో.
పెట్టేసి
అవి పెట్టేసేయండి.
ఇంకో రెండు పూలు తీసుకో. మళ్ళీ కాడున్న పువ్వు తీసుకో, కాడున్న పువ్వు తీసుకో.
కాడున్న పువ్వులు తీసుకోండి, కాడున్న పువ్వులు తీసుకోండి. రెండు ఇద్దరు చెరువులు తీసుకోండి.
అమ్మవారికి ఇలా ఇలా గొడుగులా తిప్పు,
ఇట్లా గొడుగులాగా తిప్పండి పైన. లేవాలి, మీరు లేచి నిలబడాలి.
ఇలా
అక్కడ ఇక్కడ కూడా పూజ చేశారు కదా, ఇక్కడ కూడా తిప్పండి.
ఛత్రాశ్చాదయామి. కాడవలు చేద్దాం.
కాడ అక్కడ అమ్మవారిని పెట్టేయండి.
అక్కడ గులాబీల దగ్గర పెట్టచ్చు. చామరం వీజయామి. ఇంకో పువ్వు తీసుకుని, ఇంకో రెండు పూలు తీసుకుని అమ్మవారికి వింజామరం ఇవ్వండి.
మళ్ళీ తీసుకోండి, ఇంకో రెండు పువ్వులు తీసుకోండి. కాడున్నవి ఇట్లా విసరాలి, ఇట్లా విసరండి శ్రీహరి గారు.
విసిరండి అంటే పువ్వు విసురుతారు ఇప్పుడు. చామరం వీజయామి, వాద్యం ఘోషయామి, గీతం శ్రావయామి, ఆందోళకానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి.
ఇంకెవరు మళ్ళీ కాడ పెట్టేసేయండి.
కాడలు వదిలేసి చామంతి పూల దగ్గర పెట్టమ్మాయి. ఆ కలగపోతుంది. ఇక్కడ ఇక్కడ
అన్నీ కనపడాలి అలాగా. అక్షతలు తీసుకోండి, అక్షతలు తీసుకోండి.
అక్షరాలు తీసుకుని వదిలేసి
ఆయన చేతిలో ఆయన చేతిలో ఆయన చేతిలో నీళ్ళు పోయండి,
వదిలేసి నీళ్ళు నీళ్ళు వదిలేసి ఇందాక నుంచి నీళ్ళు పోస్తున్నావు కదా నువ్వు.
ఆయన చేతిలో నీళ్ళు పోసేయండి.
ఎస్ఎస్ కృచాదనముక్తోతప పూజా క్రియాదిషు యత్పూజితమయ నువ్వు కూడా వదలాలి.
అక్కడే కింద వదిలేయండి, అక్కడే కింద వదిలేయండి.
ఎస్ఎస్ కృచాదనముక్తోతప పూజా క్రియాదిషు యత్పూజితమయ దేవ పరిపూర్ణందస్తుతే అనే ధ్యాన వాహన షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీరు కూడా కృష్ణార్పణమస్తు. అయిపోయింది. ఓకే.
అది ఆ పానకం చలివిడి అది ఇచ్చేస్తే మీ ఇద్దరికి ప్రసాదం ఇచ్చేసి నేను వెనక్కి వెళ్తాను.